ఏముండాలంట ఏమండి? కొండలను పెకిలింపగల విశ్వాసం. ఈ సమస్య, ఈ రోగమా, ఈ బలహీనత, ఈ శోధన, ఈ వేదన, ఏమండి ఈ విధమైనటువంటి దురాత్మల సమూహమా, ఏవైనా సరే నేను నా ప్రభువు యందు విశ్వాసం ఉంచా, ఏమండి తప్పకుండా నాకు జయము కలుగును గాక. ఆమేన్. సందేహింపకూడదంట. ఏమండి ఏమించకూడదు? సందేహింపక. క్రైస్తవ విశ్వాస భక్తి జీవితంలో విశ్వాసం అనేది ఎలా ఉండాలంటే సందేహించేటువంటిదిగా ఉండకూడదు. జరిగిద్దో జరగదో, చేస్తాడో చేయడో, నా వల్ల అయ్యిద్దో అవదో, నేను ఇది ఈ యొక్క బహుమానం గెలుచుకుంటానో గెలుచుకోనో, ఏమో ఇల్లు కట్టుకుంటామో కట్టుకోమో, అయ్యో పిల్లల పెళ్ళిళ్ళు చేస్తామో చేయలేమో, అయ్యో మాకొచ్చిన బలహీనతల్లో నుండి మేము బయట పడతామో పడమో, అయ్యో మా స్థితిగతులు దరిద్రతలో నుండి దౌర్భాగ్యతల నుండి మేము లేవనెత్తబడతామో లేవనెత్తబడమో, నీలో అలాంటి ఆ అవిశ్వాసముతో కూడిన అపనమ్మకంతో కూడినటువంటి మాటలు నీ జీవితంలో నీ హృదయంలో నుండి రాకూడదు. అవి ఎప్పుడైతే నీలో నుండి వస్తాయో నువ్వు నిజంగానే బయటికి రాలేవు, నువ్వు నిజంగానే జయించలేవు, నువ్వు నిజంగానే ముందుకు వెళ్ళలేవు, ఆ సమస్యల్ని నువ్వు దాటుకొని ముందుకు సాగలేవు. ఎప్పుడైతే మనము సందేహింపక, ఏం చేయకూడదంట? సందేహింపక. అక్కడ అంటాడు ఒక చక్కటి మాట ప్రభు వారు ఏమంటున్నాడంటే చూడండి, ఆ చక్కటి మాట అక్కడ గమనించినట్లయితే, నీ తన మనస్సునందు తన మనస్సులో సందేహింపక. మనస్సులో ఏమి రాకూడదు? సందేహం రాకూడదు. సందేహం రాకూడదంట. ఏమండి? ఆ సందేహం ఎప్పుడైతే, ఆ అనుమానం ఎప్పుడైతే, అవిశ్వాసం ఎప్పుడైతే, అపనమ్మకం ఎప్పుడైతే నీలో పనిచేస్తుందో కార్యం జరగదు. దేవుని బలమైన కార్యము నీ ద్వారా జరగదు. నువ్వెప్పుడైతే సందేహింపక నీ మనస్సులో పరిపూర్ణ విశ్వాసంతో నువ్వెప్పుడైతే ఆ విధంగా తప్పకుండా నువ్వు ఏమండి చేస్తావో, అక్కడ అంటున్న మాటలు మనం గమనించి ఉన్న కింద వచనాల్లోకి వచ్చినట్లయితే చూడండి, జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది ఆ జరుగునని మీతో నిశ్చయముగా చెప్పు చెప్పుచున్నా అని అంటూ, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి. ఆమేన్. ఏం నమ్మాలంట? మనం అడిగినవి మన సమస్యలు కావచ్చు, మన శోధనలు కావచ్చు, మన ఇరుకులు ఇబ్బందులు కావచ్చు, అవి ఎలాంటి అవరోధాలైనా మనం ప్రార్థించేటప్పుడు ప్రభువు నాకు ఇచ్చాడు, నేను పొందుకున్నా, స్వస్థత నాకు అనుగ్రహించినందుకు వందనాలు, నా స్థితిగతులు మార్చినందుకు వందనాలు, నా నాకు ఈ సమస్యలపై జయమిచ్చినందుకు వందనాలు, నేను ఈ శోధనల్ని జయించినందుకు నీకు వందనాలు అని మనము విశ్వాసముతో అపనమ్మకము లేకుండా, మన మనస్సులో సందేహము లేకుండా ఎప్పుడైతే మనము దృఢమైన రీతిలో ఉంటామో తప్పకుండా మనం.